అట్లా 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 అట్లా
లేక లేక వచ్చింది ఛాన్స్.
రూరల్ వాళ్ళకి
రా బ్యాక్ రండి, అట్లే కొంచెం రండి.
సైడ్
రెడీగా పెట్టుకోవాలి. ట్రెంచ్ కాదా?
ఇది
అది అది ట్రెంచ్ కట్టిన తర్వాత
అవును, ఫస్ట్ ట్రెంచ్ కాబట్టి
ఇది ఇప్పుడు కంట్రోల్ చేస్తుంది.
ఎస్,
నైన్ బాగా ఎఫెక్టివ్
Nine to ten watts వస్తుంది sir. Nine to ten watts వస్తుంది.
వస్తుంది. కాకపోతే మనం ముందు సోలార్ సిస్టమ్ పెట్టింది కదా,
అది మాన్యువల్ సార్, అది అది మాన్యువల్
అది లైన్ అడుగుతుంది.
అది అది
సార్. అది మాన్యువల్ కాకుండా ఇది అయితే బాగుంది సార్.
అది లైన్
అది ఎట్లా ఉంటుంది, దాని పరిస్థితి ఏంది, దీని పరిస్థితి ఏంది?
అది తెంపేస్తుంది, పంపించి దానిపైన వేసేస్తుంది, తొక్కేస్తుంది,
వేసేసి
ఓకే సార్. సార్ ఇది ఏమంటే దూరేటప్పుడే తగులుతుంది.
తొక్కేస్తుంది, వెళ్ళిపోతుంది. ఇది తగలదు, ఏడ తగలదు, ఏది ఆప్షన్ లేదు
ఇది దీన్ని ఏమి చేయలేదు.
ఇది ఊగుతూ ఉంటాయి కదా సార్, ఊగేదాని వల్ల నీకు తగులుతుంది సార్.
దానికి.
ఏమన్నా మనుషులు దూరితే
తగులుతుంది
మనుషులు దూరితే ఎట్లుంటుంది?
కొద్దిగా షాక్ కొడుతుంది సార్. మనం కూడా దూరలేము సార్, ఇమీడియట్ ఎన్నికి వెళ్ళిపోవాల్సింది సార్.
మళ్ళా
ఆడికి సపరేట్ ఇచ్చాం సార్, అది సపరేట్గా
అంటే దానికి కూడా మనం పెట్టాం సార్, దానికి ఒక యాంగిల్ పెట్టి పెట్టాం.
అటుపక్క పెట్టుకున్నాం,
అవును సార్, ఆ పోల్ కూడా టచ్ కాకుండా యాంగిల్ పెట్టాం.
అది నాలుగు నాలుగు వచ్చింది. పోల్ టచ్ కాకుండా
లేదా పోల్ టచ్ చేస్తే ప్రాబ్లం
టచ్ చేసి తొక్కేసి
పోల్ చుట్టూ కవర్ అయినట్టు పెట్టింది.
గతంలో ఈ మన ఇది రాతి కుసాలు అయితే పెట్టినారో అది మొత్తం ఇంచుకొని వచ్చింది సార్. అది పక్కన ఉండే కొమ్మలంతా తింటారు.
ఉంటే కొంతవరకు కంట్రోల్ చేయొచ్చు కదా.
ఇక్కడ సార్ మన నల్లగుట్ట కన్నా పెద్ద ప్రాబ్లం ఎక్కువ సార్. ఇక్కడ వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ready అవుతుంది సార్.
అవును,
తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ ముగిలి దగ్గర, ముగిలి నుంచి ఇక్కడ చిత్తూరు వెస్ట్కు
నిలబడుతుంది.
రామచంద్ర నుంచి మన మొదలు
అటువైపు ఎక్కువ ఏనుగులు ఇబ్బంది అవుతుంది. అందుకని సిక్స్ కిలోమీటర్స్ అక్కడ రెడీ చేస్తాం సార్. ఇప్పుడు వర్క్ జరుగుతుంది సార్ అక్కడ. ఓవరాల్ ఇప్పుడు ఎయిట్ ల్యాక్స్ అవుతుంది సార్ పర్ కిలోమీటర్.
ఎంత అవుతుంది కాస్ట్ అది? మనకు ఓవరాల్గా ఎన్ని కిలోమీటర్లు కావాలి మీ మీకు కావాల్సింది మీ పరిధిలో?
Twenty kilometer twenty kilometer
Palamaner మొత్తానికి ట్వంటీ కిలోమీటర్లు.
మొత్తం.
ట్వంటీ కిలోమీటర్స్ ఇంకోటి జగమర్ల మనకు అవసరమైందుకే వేసుకుంటాం సార్.
పెద్ద ఎక్కువైంది
రిమైనింగ్ ఫారెస్ట్ సైడ్ వదిలేస్తాం.
అంటే దాన్ని వదిలేసి ఇంకో పక్క దూరం వస్తుంది కదా.
అంతే కదా సార్.
దీన్ని ఎడేసరికి
ఈ కంటిన్యూషన్ ఆఫ్ ఫారెస్ట్ ఉంటుంది కదా సార్.
కరెక్ట్.
మనం ఒక్క సైడ్ ఓన్లీ రైతుల సైడే మనం వేస్తాం. రిమైనింగ్ అంతా అది కంటిన్యూ దాని కారిడార్ వదిలేయాలి కదా సార్.
కారిడార్ వదలాలా?
ఒక ఇరవై కిలోమీటర్లు వస్తే
కారిడార్ దూరం తూరుకొని మళ్ళీ ముందుకు రావాలని రాకూడదని ఏం లేదు కదా.
వస్తాయి, వస్తా ఉన్నాయి ఇప్పుడు కూడా వన్ టైం వస్తా
వస్తుంది. కాకపోతే ఫర్ సేఫ్ సార్.
మనం దీన్ని ఇక్కడ కంట్రోల్ చేస్తాము, ఎక్కడో ఒక చోట బ్రేక్ చేయాలా.
ఉంది.
అక్కడ దూరి మళ్ళీ ఇటు తిరుక్కొని వస్తే
ఇప్పుడు దౌరపాపం దాకా ఉంది ఇక్కడ.
ట్రెంచ్ కూడా మనం డీప్ అండ్ బాగా
ఎంత ఎన్ని ఎన్ని ఫీట్లు పోయినారు?
టాప్ త్రీ మీటర్స్, త్రీ మీటర్స్.
అది మళ్ళా కొంచెం రాక్ వచ్చి బ్లాస్టింగ్ పెట్టక
అవును, కరెక్ట్ సార్.
రాక్ వచ్చి బ్లాస్టింగ్ పెట్టక అప్పుడు ఆపినాం ఆపినాము.
బ్లాస్టింగ్ చేశారు. ఇక్కడ ఇప్పుడు ఎక్కడైతే ట్రెంచ్ తెగలేదు అవుట్ సైడ్ కూడా షోల్డర్ వేస్తున్నాం. మళ్ళీ ఇంకొక లైన్
దీంట్లో ఏం చేయలేదు, దీంట్లో ఏం చేయలేదు.
ఫోటో కొడతాను.
మరి ఎక్కడైనా రాక్ కటింగ్ రాక్
అటువంటి ఇక్కడ ఒక
ఆ పక్కన చూస్తే
సైడ్ సోలార్, అవుట్ సైడ్ సోలార్ ఆ రాక్ దగ్గర పెడితే సరిపోతుంది.
పని కూడా చేయొచ్చు. ఎక్కువ లేకుండా రాకుంటే వస్తే ఒక వంద మీటర్లు యాభై మీటర్లు ఫిఫ్టీ సిక్స్టీ మీటర్లు కవర్ చేసుకుంటా పోతే కిలోమీటర్ దాకా పెట్టి పెట్టేదానికంటే అడిషనల్ కాస్టే కదా. మన క్లీన్గా ట్రెంచ్ ఉండేటప్పుడు
నా తాత పక్క
కాకపోతే మీరు పార్కింగ్ కరెక్ట్గా అంటే ప్లేసెస్ మధ్యలో చెట్లు బట్టి ప్లాన్ చేసుకోవాలి సార్.
అన్ని ప్లాన్ చేస్తాం. ఇది మొత్తం ఒక ఫైవ్ ఏకర్స్ వస్తుంది సరిపోతుంది.
ఎన్ని ఎకరాలు వస్తుంది ఇది మనకు? ఫైవ్ ఏకర్స్ మస్తు సరిపోతుంది. ఇదంతా కూడా లేదా రోడ్ మొత్తాలు Only left side, only left side, right మొత్తం పార్కింగ్.
లేదు.
ఇది బేసిక్గా
ఇది ఎన్క్లోజర్ సార్.
అడిగి అడిగి.
ఇట్లా ఇట్లా ఉన్నాను
వెనక్కి వెనక్కి.
సార్ నువ్వు మీరు కొద్దిగా సార్.
ఏదైనా కూడా ఏరియా వేరే. ఇది ఏమంటే చాలా అంటే నీకు ఆడ ఆడేమైందంటే నేచురల్ వాటర్ రకరకాలు ఉన్నాయి. నేచురల్గా చాలా అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ మనకు నేచురల్గా లేదు.
ఇప్పుడేం వస్తుందా?
బేసిక్గా ఉంది కదా, దానికి దీన్ని కంపేర్ చేస్తే నీకు బందీపూర్ కానీ దుబాయ్ కానీ అవన్నీ కూడా నేచురల్గా వాళ్ళకి కావేరి కావేరి పక్కన ఉంది, నీళ్లు పోతూ ఉంటాయి. అది డిఫరెంట్, మంది డిఫరెంట్ లొకేషన్ కదా.
ఎలిఫెంట్ టై చేయడానికి
ఇక్కడ
నువ్వు దూరం ఫస్ట్
లోపల ఉంటాయి. విజిటర్స్ వస్తారు కదా చూడడానికి, దానికి పర్టికులర్ టైం ఉంటుంది. ఇరవై నాలుగు గంటలు అలౌ చేయరు, ఎందుకంటే అవి డిస్టర్బ్ అవుతాయి. అందుకని లిమిటెడ్ టైము విజిటర్స్కు అలౌ చేస్తారు. అలౌ చేసినప్పుడు లోపలికి పోకుండా ఇక్కడి నుంచి దూరం నుంచి చూసేదానికి
Morning ten to eleven, evening three to five.
ten to eleven one hour, three to five.
నేను పిల్ల కొంచెం సార్ పిల్ల పిల్ల
ఎందుకంటే అవి ఎలిఫెంట్స్ ఇరిటేట్ అయినాయి అనుకో మళ్ళీ తేడా చేస్తాయి.
సార్ కొంచెం
అందుకని ఆ పర్టికులర్ టైం అయితే ఇబ్బంది లేకుండా ఉంటాయి, వాటికి ఇబ్బంది లేకుండా మనకి ఇబ్బంది లేకుండా.
ఎవరిని అటాక్ చేయకుండా ఉండేదానికో ఈ డిస్టెన్స్
డిస్టెన్స్
కొట్ట వేస్తే ఆయన బండలు పరుస్తారు సార్. అవును, ఆ ప్రకారం చేయాలి.
మండలం వాటిని
అందుకే మనం కేరళ వాళ్ళు ఒక నలుగురు తీసుకుంటున్నాం.
తీసుకోవాలి.
ఇప్పుడు ఆల్రెడీ ఒకరిని తీసుకున్నాము, ఇది అనదర్ త్రీ మెంబర్స్
తీసుకొని ఎవరు వచ్చినారు కేరళ వాళ్ళు? ఎవరు ఉన్నారు?
ఒక అతను మన మణికంఠ అనేసి ఒక అతను వచ్చాడు సార్.
వచ్చారు సార్, మళ్ళీ
అతను ఇంటికి పోయినాడు సార్. ఇంకా ఎలిఫెంట్స్ వచ్చిన తర్వాత వస్తాను సార్ అని పోయినాడు సార్. వచ్చారు సార్.
సో వాళ్ళు ఫోర్ మెంబర్స్ని తీసుకుంటున్నాం.
అక్కడ దుబాయ్లో ఎవరు దొరకరా మనకు? అక్కడ వాళ్ళే ఉన్నారా?
వాళ్ళే
వాళ్ళు అక్కడి నుంచి
వాళ్ళు ఒక నెల రోజులు ఇక్కడ ఉంటారు. వీళ్ళకి కొంచెం తర్ఫీదు ఇచ్చి కేరళ వాళ్ళు ఒక నలుగురు తీసుకొస్తాం, తమిళనాడు వాళ్ళు ఒక ముగ్గురు ఉంటారు. వాళ్ళు లేకపోతే కష్టం
కష్టం. కర్ణాటకలో కూడా ఉన్నారు బాగానే, బందీపూర్ సైడ్ కానీ ఉన్నారు మంచిగా.
కర్ణాటకలో. అవును,
ఉన్నారు సార్.
స్పెసిఫిక్గా ఆగుతే అలవాటు అయ్యండి వాళ్ళు ఆ దగ్గర ఊర్లలో అలవాటు అవుతారు.
అవును అవును
అటువంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకొని తెచ్చుకోండి.
అవును.
ఎందుకంటే ఇది మనకు ఒక రోజుతో పోయే ప్రాజెక్ట్ కాదు, లైఫ్ లాంగ్ ఏడు
లైఫ్ లాంగ్ అందులో ఉండేది కదా సార్.
ఈ ఏపీలో ఇది ఒకటే ప్రాజెక్ట్.
ఉండాలా. దీన్ని ఇది ఒకటే ప్రాజెక్టు, ఆంధ్రాలో ఇది ఒకటే ప్రాజెక్టు, ప్లస్ టూరిజం కూడా, ఫ్యూచర్ టూరిజంకి ఇది స్పాట్ మనకు.
అవును అవును సార్.
దానికి ఇప్పటి నుంచినే మీరు ప్లాన్ చేసుకుంటే బాగా.
మరి దీని కాక టూ వెహికల్స్
సొంతూరు అదే అంటావు
టూ వెహికల్స్ న్యూ వెహికల్స్ కూడా పర్చేస్ ఫుడ్ తీసుకురావడానికి.
ఉమా కొంచెం బ్యాక్.
ఉమ్, వాటికి ఫీడింగ్ అవన్నీ తెచ్చుకోవడానికి టూ వెహికల్స్ తొట్టి బండ్లు మాత్రం వాటిలో ఫీడ్ అవి తెచ్చుకున్నాను.
అవసరం వస్తుంది కదా, అన్ని ఫుల్ షేప్లో
సార్, అన్ని అన్ని కానీ ప్రొక్యూర్ చేస్తున్నాం.
అన్ని ఫుల్ షేప్లో వచ్చిన తర్వాతనే మనము
మే ఫస్ట్కు మేడం రెడీగా ఉన్నట్టు. అంటే ఎనీ టైం ఎలిఫెంట్స్ వచ్చే సూచన ఉంది.
అదిగా పాన చాలా ఉంది కదా పని.
అంటే వచ్చేస్తుంది, జరుగుతూ ఉంటుంది. బట్ ఎలిఫెంట్ అయితే మేనేజ్ చేసే కెపాసిటీ మనకు ఉండాలంటారు. అందుకని దానికి తగ్గట్టు రెడీ
దానికి ముందే మీరు కొద్దిగా వార్ ఫుటింగ్ మీద ప్రిపరేషన్ చేసుకోండి.
చేస్తున్నాం.
వచ్చినాక అంటే ఇన్ని రోజులు కూడా లేట్.
ఇది త్రీ టు ఫోర్ డేస్లో అయిపోతుంది.
పోదాం ఎలా
అందరికి ఆయనకి.
నీకు ఎండ నాకేం ఎండలేదు.
మీరు.